o10 టీవీకి స్వాగతం. నందిగామ శివాలయం పునరుద్ధరణ పనులను సమీక్షించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. 1.30 కోట్ల సీజీఎఫ్ నిధులతో పునర్నిర్మాణం, శాండ్ బ్లాస్టింగ్ తో గర్భాలయ పూర్వ వైభవం పునరుద్ధరణపై ఎమ్మెల్యే సంతృప్తి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ నందిగామ శాసనసభ్యులు తంగిరాల సౌమ్య ఈరోజు ఉదయం నందిగామ మెయిన్ సెంటర్లోని చారిత్రక శుకశ్యామలాంబ సమేత రామలింగేశ్వర దేవస్థానం సందర్శించి పునర్నిర్మాణ పనుల పురోగతిని పరిశీలించారు. పనుల పర్యవేక్షణ తంగిరాల సౌమ్య, ఆలయ వంశపారంపర్యం చైర్మన్, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ వేద పండితులు, కూటమి నేతలతో కలిసి ఆలయ పునరుద్ధరణ నిర్మాణం జరుగుతున్న ప్రాంతాలను, పనుల పురోగతిని పరిశీలించారు. 1 కోటి 30 లక్షలు సీజీఎఫ్ నిధులతో చేపట్టిన ఈ పనులలో ఉపాలయాలు, ముఖ మండపం, ప్రధాన ఆలయం పునర్నిర్మాణం జరుగుతుంది. చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఈ ఆలయ నిర్మాణానికి ఎమ్మెల్యే ఎన్నికలు పూర్తయిన వెంటనే అత్యంత ప్రాధాన్యతనిచ్చి పనులు ప్రారంభించారు. పనుల పురోగతిపై వేద పండితులు, అధికారులతో ఆమె చర్చించారు. ఉపాలయాల నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చిందని, గర్భాలయంలో అత్యంత జాగ్రత్తగా జరపాల్సిన పనులు, నూతన రాతి ద్వారాల ఏర్పాటు చేసి సున్నితమైన పనుల కోసం నిపుణులను వినియోగిస్తున్నామని, అందుకోసం అదనపు సమయం అవసరమని అధికారులు వివరించారు. పునర్నిర్మాణ పనులు అత్యంత శోభాయమానంగా, కళాత్మకంగా సాగుతూ ఆలయానికి మరింత గౌరవం, ఆధ్యాత్మిక శోభ చేకూరేలా రూపుదిద్దుకుంటున్నాయని పంతులు తెలిపారు. ఆలయ చైర్మన్ తన సొంత నిధులతో నిర్మిస్తున్న ప్రహరీ ప్రాకారం పనులు, ఒక దాత ఇచ్చిన స్థలంలో నూతనంగా నిర్మిస్తున్న ఆఫీస్ భవన నిర్మాణాలను కూడా ఎమ్మెల్యే పరిశీలించారు. పనుల తీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పనుల నాణ్యతలో రాజీ పడకుండా వీలైనంత వేగంగా పనులను పూర్తి చేసి నందిగామ చరిత్రలో ఈ అద్భుతమైన శివక్షేత్రాన్ని నందిగామకు ఒక మణిహారంగా తీర్చిదిద్దేందుకు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్శనలో ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.